అలాగే సంతానం లేని వాళ్ళు బూడిద గుమ్మడికాయ ఒకటి, పసుపు కొంచెం, కుంకుమ కొంచెం, పూలు ఒక మూర, అరటి పండ్లు రెండు, ఆకు ఒక్క, బెల్లం కొంచెం. మీకు దగ్గరలో ఉన్న ఎక్కడైనా నది కానీ ఏరు కానీ అక్కడికి వెళ్ళి తొమ్మిది సార్లు నీళ్ళలో మునగాలి. లాస్ట్ అనగా తొమ్మిదవసారి గుమ్మడికాయను నీళ్ళలో వదలాలి. బయటికి వచ్చిన తర్వాత పదహారు చుట్లు ఇష్టదైవాన్ని మనసులో అనుకొని తిరగాలి. ఈ పరిష్కారము బహిష్టు అయిన ఆరవ రోజు నుంచి ఈ పరిష్కారము చేయాలి. రాత్రి పడుకునే ముందు ఈ మంత్రం జపించి పడుకోవాలి. ఓం జగత్పతి నమో నమః, ఓం జగత్పతి నమో నమః, ఓం జగత్పతి నమో నమః. ఈ మంత్రమును నిద్రించే ముందు ప్రతిరోజు మూడు సార్లు ఈ మంత్రమును జపించి పడుకోవలెను. ఈ మంత్రం జపించిన యెడల మీకు సంతాన ప్రాప్తి కలుగును.